అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం aranyakanda మూడవ భాగం. గత వారం పంచవటిలో lakshmana నిర్మించిన పర్ణశాలలో సీతా lakshmana సమేతంగా sriram పర్ణశాలలోకి ప్రవేశించి పంచవటిలో ఆనందంగా కాలం గడుపుతూ ఉండడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. హేమంత ఋతువు ఆరంభమైంది. సీతారామలక్ష్మణులు శీతాకాలంలో పంచవటి శోభను తిలకిస్తూ గోదావరి నది స్నానానికి వెళ్లారు. ఎముకలు గడ్డగట్టించే చలిలో వారు గోదావరి నదిలో స్నానాధికాలు పూర్తి చేసుకుని పర్ణశాలకు తిరిగి వచ్చి నిత్యకర్మలు యథావిధిగా పూర్తి చేసుకుని పర్ణశాల బయట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో వికృతమైన రూపంతో, బాణ పొట్టతో, రాగి రంగు జుట్టుతో, భైరవ స్వరంతో, కామాతిశయంతో surpanakha అనే రాక్షసి ఆ ప్రాంతానికి వచ్చింది. ఆజానుబాహువులు నవయవ్వనంతో సుందర సుకుమారులైన రామలక్ష్మణులను చూసి surpanakha ఆశ్చర్యపోయింది. ఈ అరణ్యంలో మునివేషాలలో కనిపిస్తూ చూడడానికి క్షత్రియుల వలె ఉన్న వీరు ఎవరు అని అనుకుంటూ sriram ని సమీపించి ఇలా అనింది. నీవు ఎవరవు? మునివేషంలో ఉన్నావు, ధనుర్బాణాలు ధరించి ఉన్నావు, పైగా భార్యతో ఉన్నావు. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిజం చెప్పు అని అడిగింది. అప్పుడు రాముడు తన కథ అంతా వివరంగా చెప్పి శూర్పణఖతో, ఇంతకు నువ్వు ఎవరివి అని అడిగాడు. అప్పుడు surpanakha, నా పేరు surpanakha, విశ్రవసుడి కొడుకు రావణాసురుడు నా అన్నగారు, కుంభకర్ణుడు మరో అన్న, ధర్మానికి మారుపేరైన విభీషణుడు మరో అన్నగారు, యుద్ధంలో తిరుగులేని పరాక్రమం కల khara దూషణలు కూడా నాకు సోదరులే. నేను రాక్షస స్త్రీని అయినా కామరూపిణి, అంటే కోరుకున్న రూపం ధరించగల సమర్థురాలను. నిన్ను చూడగానే నువ్వే నా భర్తవని నిర్ణయించుకున్నాను. ఈ sita లోపలికి పోయిన కడుపుతో, సన్నని నడుముతో అందవికారంగా ఉంది. నేను ఈమెను lakshmana ని తినేస్తాను, నన్ను పెళ్లి చేసుకో, మనమిద్దరం హాయిగా విహరిద్దాం అనింది. ఆ మాటలు విన్న రాముడు ఆమెతో చమత్కారంగా, నువ్వు చూస్తే పూజ్యురాలివిగా ఉన్నావు, sita నా భార్య, నీకు సవతి బాధ ఎందుకు? నా తమ్ముడు lakshmana ఉన్నాడు, అతన్ని వివాహం చేసుకో అని lakshmana ని దగ్గరికి పంపించాడు. ఆ మాటలు విని surpanakha రాముని విడిచిపెట్టి lakshmana ని వద్దకు పరిగెత్తింది. lakshmana కూడా శూర్పణఖతో చమత్కారంగా, నువ్వు చూస్తే గొప్ప అందగత్తెవి, నేనేమో రామునికి సేవకుడిని, నన్ను వివాహం చేసుకుంటే నువ్వు కూడా దాసివి అవుతావు, కాబట్టి రాముని వద్దకే వెళ్ళు అని పంపాడు. అన్నదమ్ముల చమత్కారం అర్థం చేసుకోలేని surpanakha, రామ, సీతను తినేస్తే నాకు సవతిపోరు ఉండదు కదా, అప్పుడు మనం వివాహం చేసుకుందాం అని సీతను తినేయబోగా రాముడు lakshmana తో క్రూరులతో పరిహాసాలు ఆడకూడదని మందలించి సీతకు అపకారం చేయబోయిన ఈ రాక్షసిని కురూపి చేసి పంపించు అని చెప్తాడు. అప్పుడు lakshmana surpanakha ముక్కు చెవులు కోసి పంపించి వేస్తాడు. జరిగిన అవమానానికి బాధతో ఆగ్రహంతో surpanakha తన సోదరుడు ఖరదూషణ వద్దకు వెళ్ళి తనకు జరిగిన అవమానం గురించి చెప్పి రామ lakshmana లను సంహరిస్తే వారి రక్తం తాగుతానని చెప్పింది. అప్పుడు khara surpanakha ను ఓదారుస్తూ ముందుగా తన అనుచరులతో పరాక్రమవంతులైన పద్నాలుగు మంది రాక్షసులను పిలిచి రామ lakshmana లను sita ను సంహరించమని చెప్పాడు. surpanakha వారిని వెంటబెట్టుకుని పర్ణశాల వద్దకు వెళ్ళింది. surpanakha వెంట వచ్చిన రాక్షసులను చూసి శ్రీరాముడు sita ను రక్షించమని lakshmana ఉనికి చెప్పి ధనస్సుకు వింటినారు బిగించి పద్నాలుగు బాణాలు ప్రయోగించి ఆ రాక్షసులను సంహరించాడు. జరిగిన యుద్ధం రాముని పరాక్రమం చూసి surpanakha తిరిగి ఖరదూషణుల వద్దకు వెళ్ళి నేలపై పడి పొర్లి పొర్లి ఏడవసాగింది. యుద్ధానికి వారిని ప్రేరేపించింది. ఖరదూషణులు పట్టరాని కోపంతో పద్నాలుగు వేల మంది రాక్షస సైన్యంతో రామలక్ష్మణులపైకి యుద్ధానికి బయలుదేరారు. కానీ వారికి దారిలో అన్ని దుశకనాలు కనిపించాయి. రాబోతున్న ఆపదను ముందుగానే పసిగట్టిన శ్రీరాముడు sita ను తీసుకుని గుహలోకి వెళ్ళమని lakshmana ఉని ఆజ్ఞాపించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. రకరకాల ఆయుధాలతో బయలుదేరి వచ్చిన రాక్షస సైన్యాన్ని రాముడు అవలీలగా మట్టుపెట్టాడు. ఖరదూషణులు రామునిపై లెక్కలేనన్ని బాణాలు ప్రయోగించి శ్రీరాముని గాయపరుస్తారు. కానీ రాముడు ముందుగా మునుల నుంచి వరప్రసాదంగా వచ్చిన బాణాలతో dooshan ఉని సంహరిస్తాడు. ఆ తరువాత దేవేంద్రుడు ఇచ్చిన బాణాన్ని సంధించి ఖరుని హతమారుస్తాడు. కేవలం ముహూర్తన్నర కాలంలో అమిత పరాక్రమంతో ఖరదూషణుల సంహారం చేసిన రామునిపై దేవతలు పుష్పవృష్టి కురిపిస్తారు. దేవదుందుబులు మోగుతాయి. అప్పుడు ఆకాశం నుంచి దేవతలు, రామ, ఈ మహాకార్యం నీచేత సాధింపజేయడానికే దేవేంద్రుడు స్వయంగా శరభంగుని ఆశ్రమానికి వచ్చాడు. ఈ రాక్షస సంహారం కోసమే ఋషులందరూ ఆలోచించి నిన్ను జనస్థానానికి తీసుకువచ్చారు. ఇక ఋషులు దండకారణ్యంలో స్వేచ్ఛగా తపస్సు చేసుకోవచ్చు, నీకు జయం కలుగుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అంతమంది రాక్షసులను సంహరించి మహర్షులకు ఆనందం కలిగించిన శ్రీరాముని చూసి sita ఆనందంతో కౌగిలించుకుంటుంది. శ్రీరామునికి జయం కలిగినందుకు మనం కూడా శ్రీరాముని అభినందిస్తూ మనసారా jaisriram అనుకుందాం. jaisriram.